నమస్కారం స్నేహితులారా కలలో ఇవి కనిపిస్తే మాత్రం ఎవరికీ చెప్పకండి మీకు నష్టం జరగవచ్చు మనకు వచ్చే చాలా కలలు భవిష్యత్తులో జరిగే పరిణామాలను సూచిస్తాయని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు అయితే కొన్ని కలలు మాత్రం ఎవరితోనూ చెప్పకూడదట మీకు వచ్చే కలలు కొన్ని మంచివి ఉంటే మరికొన్ని చెడు సంకేతాలుగా ఉంటాయని పండితుల అభిప్రాయం అసలు నిద్రలో వచ్చే కలలు ఎలాంటి సూచనలు తెలియజేస్తాయో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం వాస్తు శాస్త్రం ప్రకారం తెల్లవారు జామున వచ్చే కలలు నిజమవుతాయట ఏదైనా ఒక కల సూర్యోదయం తర్వాత వస్తే సుమారు పదిహేను రోజుల్లో అది నిజమవుతుంది స్వప్న శాస్త్రం ప్రకారం ఎవరైనా చనిపోయినట్టు మీకు కల వస్తే మాత్రం దాన్ని ఎవరితోనూ చెప్పకూడదు ఇలాంటి కలలు కనుక మీకు వస్తే త్వరలోనే మీ జీవితంలో ఉన్న అన్ని కష్టాలు తొలగిపోతాయని అర్థం మీ కలలో మీ మరణం కనిపిస్తే అది శుభప్రదం అట మీరు త్వరలో అదృష్టాన్ని పొందబోతున్నారని అర్థం ఇక మరణానికి సంబంధించి కొన్ని అరిష్ట కలలు కూడా ఉంటాయి కలలో ఆత్మహత్యలు చూస్తే అది చాలా అరిష్టం ఇలాంటి కలవస్తే మాత్రం మీరు ఏదైనా ఇబ్బందుల్లో పడబోతున్నారని సంకేతం బంగారు నగలు కలలో కనిపిస్తే అది చాలా అదృష్టం ఇలాంటి కల కూడా ఎవరితోనూ చెప్పకూడదు బంగారాన్ని కనుక మీరు కలలో చూస్తే మాత్రం త్వరలోనే మీ సంపద పెరగబోతుందని అర్థం చేసుకోవాలి కలలో దెయ్యం కూడా భవిష్యత్తులో పెద్ద సమస్యను సూచిస్తుంది మీకు పీడకలలో మరీ ఎక్కువగా వస్తుంటే ముందు మీ దిండు కింద రెండు లవంగాలను పెట్టుకుని పడుకోండి ఈ చిన్న పరిహారం పాటించడం వల్ల పీడకల సమస్య నుంచి మీరు బయటపడవచ్చు మీ కలలో పాములు కాటు వేసి రక్తం వచ్చినట్టు కనిపిస్తే మీ కష్టాలన్నీ తీరి అదృష్టం పట్టబోతుందని అర్థం చేసుకోవాలి అలాగే పామును మీరు చంపినట్లు కలవస్తే మాత్రం కష్టాలు ఎదురవుతాయి మీ కలలో మీ భార్య కనిపిస్తే చాలా శుభప్రదంగా భావిస్తారు ఇలాంటి కలలు వైవాహిక జీవితంలో ఆనందాన్ని సూచిస్తాయి ఎవరైనా కలలో తమ భార్య మరణించినట్లు కనిపించినట్లయితే చాలా శుభం జరగబోతుందని అర్థం చేసుకోవాలి భార్య చనిపోయినట్లు కలవస్తే శుభం ఏంటి అని అనుకుంటున్నారా ఇలాంటి కలల వల్ల మీ భార్య వయస్సు పెరుగుతుందని అర్థం చేసుకోవాలి అంతేకాకుండా మీ భార్య ఆరోగ్యం బాగుంటుందని అర్థం భర్త చనిపోయినట్లు కలవచ్చినా ఇదే అర్థం భార్యతో సన్నిహితంగా శృంగారంలో ఉన్నట్లు కలవస్తే మీ ఇద్దరి మధ్య ప్రేమ బంధం పెరుగుతున్నట్లు అర్థం చేసుకోవాలి మాంసం తింటున్నట్లు కలలు వస్తే మీకు త్వరలో గాయాలు అవుతాయని తెలుసుకోవాలి కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవడం మంచిది మీ కలలో కుక్కలు కరిచినట్లు కనిపిస్తే త్వరలో కష్టాలు ప్రారంభమవుతాయట ఒక్కోసారి మన కలలో మనల్ని ఎవరో కొట్టినట్లు అనిపిస్తుంది అలా దెబ్బలు తింటున్నట్లు కలలు వస్తే పరీక్షల్లో ఉత్తీర్ణులు అవుతారట మీకు పెళ్లైనట్లు కలవస్తే మీ జీవితంలో ఇబ్బందులు ఎదురవుతాయట కలలో కలలో కుంకుమ పెట్టుకున్నట్లు కనిపిస్తే మీ ఇంట్లో శుభకార్యం జరుగుతుందట మీ అరిచేతిలో దురద మొదలైతే అకస్మాత్తుగా డబ్బు వచ్చే అవకాశముంది పెద్దలు దీవిస్తున్నట్లు కలవస్తే మీకు సమాజంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయని తెలుసుకోవాలి కలలో నీళ్లు తాగుతున్నట్లు కనిపిస్తే మీకు ఐశ్వర్యం కలుగుతుందని తెలుసుకోవాలి రైలు ఎక్కుతున్నట్లు కలవస్తే యాత్రలు చేస్తారని అర్థం అలాగే కాలు జారిపడినట్లు కలవస్తే మీకు అష్టకష్టాలు ఎదురవుతాయని తెలుసుకోవాలి కలలో మంటలు కనిపిస్తే అసలు మంచిది కాదట దీనివల్ల మీ బంధం నాశనమయ్యే అవకాశం ఉంటుందట కలలో మీరు ఆనందంగా నవ్వుతూ కనిపిస్తే త్వరలో మీకేదో ప్రమాదం జరగపోతుంది అనడానికి సూచన అట కోపంతో తిడుతున్నట్లు కలవస్తే తీవ్ర ప్రమాదాలు జరుగుతాయని సంకేతం మీ కలలో రక్తం కనబడిన గుండు గేయించుకున్నట్లు కలవచ్చిన మరణ వార్తను వింటారట ఇలాంటి పీడకలలు తరచుగా వేధిస్తుంటే శివుడిని ఆరాధించాలని శాస్త్రం చెబుతుంది ఇలాంటి కలలు వచ్చినప్పుడు సహజంగానే మనకు ఆందోళన కలుగుతుంది మిమ్మల్ని పీడకలలు వేధిస్తుంటే నిత్యం ఓం నమ శివాయ అని శివ పంచాక్షరి మంత్రాన్ని జపించాలి మీ కలలో నీళ్లు కనిపిస్తే మీకు శుభ ఫలితాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి మీకు లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా లభిస్తుందని అర్థం కలలో చేపలు కనిపిస్తే ఇంట్లో త్వరలోనే శుభకార్యం జరుగుతుందని అర్థం చేసుకోవాలి పూజలు చేస్తున్నప్పుడు దేవుడికి సమర్పించే పువ్వు మీ ముందు పడితేదాని దైవానుగ్రహంగా భావించి మీ జీవితంలో అదృష్టానికి చిహ్నంగా భావించాలని పండితులు చెబుతున్నారు అలాగే ఇంట్లో పూజ చేసేటప్పుడు కొబ్బరికాయలో పువ్వు వస్తే అది అదృష్టానికి సంకేతంగా భావించాలి ఏదైనా పక్షి వచ్చి మీ ఇంట్లో గూడు కట్టుకుంటే అది చాలా శుభసూచకంగా పరిగణించబడుతుంది అలాగే ఉదయం పూట మీ ఇంటి ముందు కాకి అరుస్తుంటే మీ ఇంటికి దైవానుగ్రహం ఉందని సంకేతం ఇక గాలిలో ఎగురుతున్నట్లుగా వచ్చే కల మంచి అనుభూతిని ఇస్తుంది కానీ ఈ విధంగా కల రావడం వలన మరణవాత వినవలసి వస్తుంది పాములు తేలు మీ కలలో వస్తే మీకు ఎక్కువ మంది శత్రువులు ఉన్నారని అర్ధం పాములను చంపినట్లుగా కలవస్తే త్వరలో మీకు ఏదో కీడు జరుగుతుందని గ్రహించాలి పరిచయం లేని స్త్రీతో వెళుతున్నట్లు కలవస్తే మీ వైవాహిక జీవితంలో సమస్యలు రాబోతున్నాయని అర్థం కలలో చంద్రుడు కనిపిస్తే మీ జీవితంలో ఎలాంటి ఆటుపోటు లేకుండా మీ జీవితం సాఫీగా సాగిపోతుందని అర్థం డబ్బు గురించి కలలు కనడం అంటే ధనలాభం పొందుతారు అలాగే మీకు వచ్చిన కలలో కుండపోత వర్షం కురుస్తున్నట్లు కనిపిస్తే మీ వివాహ సంబంధం త్వరలో దెబ్బతింటుందని అర్థం కలలో తేనె కనిపిస్తే మీకు ఎంతో మంచి జరుగుతుంది ఒక్కొక్కసారి మనకు కొన్ని ప్రదేశాలను ఎక్కడో చూసినట్లు మనుషుల్ని కూడా చూసినట్లు అనిపిస్తుంది అది కూడా కలల ప్రభావం అని పండితులు చెబుతున్నారు ఉదయం మూడు గంటల నుండి ఐదు గంటల మధ్య సమయం ఎంతో శక్తివంతమైనది దీన్నే మన శాస్త్రాలలో బ్రహ్మముహూర్తం అని అంటారు ఉదయం మూడు గంటల నుండి ఐదు గంటల సమయంలో ఎన్నో అద్భుత శక్తులు ఉంటాయి ఈ సమయంలో దేవతలు తిరుగుతూ ఉంటారు కాబట్టి తెల్లవారు జామున బ్రహ్మ ముహూర్తంలో మీకు మెలుకువ వస్తే మాత్రం చాలా అదృష్టంగా భావించాలి మీకు బయట ఎక్కడైనా గుడ్ల గుబ్బ కనిపిస్తే మీరు త్వరలోనే ధనవంతులు కాబోతున్నారని సంకేతం గుడ్లగుబ్బ కనిపిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశించబోతుందని అర్థం అలాగే అకస్మాత్తుగా మీ ఇంట్లోకి నల్ల చీమలు వస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుందని మీకు ఎక్కువ డబ్బు లభిస్తుందని నమ్మకం లక్ష్మీదేవి మీ ఇంటికి రావాలంటే ముఖ్యంగా మీ ఇల్లు శుభ్రంగా ఉండాలి ఇంట్లో ఎక్కడా కూడా దుముదూలి లేకుండా శుభ్రంగా ఉంచుకోవాలి అటువంటి ఇంట్లోకి లక్ష్మీదేవి రావడానికి ఇష్టపడుతుంది అలాగే కలలో పచ్చని పొలాలు పండిన పంటలు లేదా పండ్లు కనిపిస్తే మంచి జరగబోతుందని సంకేతం ఇది ఆర్థికంగా లాభాలు వస్తాయని సూచిస్తుంది కలలో మీకు దేవతల రూపాలు కనిపిస్తే అది శుభ సంకేతంగా చెప్పబడుతుంది ఇది మీ జీవితంలో మంచి మార్పులు విజయాలు వస్తాయని సూచిస్తుంది గులాబీలు తామర పువ్వులు వంటి పూలు కలలో కనిపిస్తే సంతోషం ప్రేమ మరియు ప్రశాంతత వస్తాయి అలాగే కలలో మీకు ఏనుగు కనిపిస్తే సంపద ఐశ్వర్యం వస్తాయని చెబుతారు ముఖ్యంగా తెల్ల ఏనుగు కనిపిస్తే అదృష్టం అని భావిస్తారు కొత్త ఇల్లు కట్టుకున్నట్లు లేదా కొత్త ఇంట్లోకి వెళ్తున్నట్లు కలవస్తే మీ జీవితంలో కొత్త ప్రారంభం ఎదుగుదల ఉంటుందని అర్థం అలాగే కలలో మీ జుట్టు రాలిపోతున్నట్లు కనిపిస్తే ఆర్థిక నష్టాలు ఆరోగ్య సమస్యలు వస్తాయని నమ్ముతారు మీ కలలో ఖాళీగా ఉన్న కుండలు గిన్నెలు లేదా పాత్రలు కనిపిస్తే పేదరికం లేదా ఆర్థిక ఇబ్బందులు వస్తాయి విరిగిన వంతెన కళ్లలో కనిపిస్తే మీ లక్ష్యాలను చేరుకోవడంలో అడ్డంకులు లేదా వైఫల్యాలు ఎదురవుతాయి మీ ఇల్లు లేదా గోడలు కూలిపోతున్నట్లు కనిపిస్తే మీ జీవితంలో అస్థిరత లేదా సమస్యలు రాబోతున్నాయని సూచన అలాగే పగిలిన అద్దం లేదా గాజు వస్తువులు మీ కలలో కనిపిస్తే దురదృష్టం చెడు వార్తలు లేదా సంబంధాలలో విభేదాలు వస్తాయని చెబుతారు మీరు ఆకాశంలో ఎగురుతున్నట్లు కలవస్తే మీ జీవితంలో ఉన్న అడ్డంకులు తొలగిపోతాయని స్వేచ్ఛగా మీ లక్ష్యాలను చేరుకుంటారని అర్థం పక్షులు గూడు కట్టుకోవడం మీ కలలో కనిపిస్తే మీ జీవితంలో సుఖం స్థిరత్వం మరియు ప్రశాంతత లభిస్తాయని సూచన మీకు కలలో పచ్చని చెట్లు మొక్కలు లేదా పూల మొక్కలు కనిపిస్తే మీ జీవితంలో సంతోషం అభివృద్ధి మరియు శ్రేయస్సు లభిస్తాయి కలలో చేపలు లేదా ఇతర జలాచరాలు కనిపిస్తే ఇది ఆర్థికంగా లాభం సంపద పెరుగుదల మరియు విజయానికి సూచన కలలో నల్లపిల్లి కనిపిస్తే దురదృష్టం నష్టాలు మరియు ఆటంకాలు ఎదురవుతాయని నమ్ముతారు అలాగే పాతని లేదా మురికి బట్టలు కలలో కనిపిస్తే ఇబ్బందులు పేదరికం లేదా గౌరవం కోల్పోవచ్చని భావిస్తారు పళ్ళు ఊడిపోవడం లేదా పగిలిపోవడం కలలో కనిపిస్తే ఏదైనా ఆత్మీయ సంబంధం ముగిసిపోవడం లేదా ఆరోగ్య సమస్యలు వస్తాయని సంకేతం మీరు ఎత్తు నుండి పడిపోతున్నట్లు మీకు కలవస్తే భవిష్యత్తులో ఏదైనా ప్రమాదం విఫలం లేదా నియంత్రణ కోల్పోతున్నట్లుగా భావించవచ్చు మీ ఇల్లు లేదా ఏదైనా ప్రదేశం కాలిపోతున్నట్లు కలవస్తే ఆర్థిక నష్టాలు అనారోగ్యం లేదా మానసిక ఒత్తిడి పెరుగుతుందని సంకేతం మీరు ఎక్కడికో పరిగెత్తుతున్నట్లు కానీ అలసిపోయి ముందుకు వెళ్లిపోతున్నట్లు కలవస్తే మీ లక్ష్యాలను చేరుకోవడానికి చాలా కష్టపడాల్సి వస్తుందని లేదా వైఫల్యం ఎదురవుతుందని సూచన గుర్తుంచుకోండి కలల గురించి భయపడాల్సిన అవసరం లేదు అవి కేవలం మన ఉపచేతన నుండి వచ్చే సంకేతాలు మాత్రమే వాటిని అర్థం చేసుకోవడం ద్వారా మనం మన జీవితాన్ని మెరుగుపరుచుకోవచ్చు మనకు వచ్చే కలలు కొన్ని శుభం సూచిస్తాయి కొన్ని చెడు సంకేతాల్లా అనిపిస్తాయి కానీ ఒక కలకే భయపడాల్సిన అవసరం లేదు అవి మన మనసులోని ఆలోచనలు మన రోజువారి పరిస్థితుల ప్రతిబింబ మాత్రమే శుభమైన కలలు వస్తే సంతోషంగా స్వీకరించండి భయంకరమైన కలలు వస్తే ఆందోళన పడకుండా సింపుల్గా పూజలు చేయడం శాంతిమయంగా ఉండడం ఇంటిని శుభ్రంగా ఉంచుకోవడం మంచిది తరచు పీడ కలలు వస్తే వైద్యుడి సలహా తీసుకోవడం మంచిది ఎప్పుడు గుర్తుంచుకోవాల్సింది ఒక్కటే కలలు భవిష్యత్తు తీర్పు కాదు అవి ఒక సూచన మాత్రమే మనం ప్రశాంతంగా ఆలోచించి జాగ్రత్తలు తీసుకుంటే జీవితం మెరుగుపడుతుంది ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెలైకాన్ని ప్రెస్ చేయండి ధన్యవాదములు